విద్యుత్ శాఖపై ముఖ్యమంత్రి సమీక్ష. గ్రేటర్ పరిధిలో స్మార్ట్ విద్యుత్ స్తంభాలను ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేయాలన్న రేవంత్ రెడ్డి. ఓఆర్ఆర్లో సోలార్ విద్యుత్ ఉత్పత్తికి ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశం. వరి ధాన్యం కొనుగోళ్లపై ఉత్తమ్ కుమార్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్. తడిసిన ధాన్యాన్ని సైతం కొనుగోలు చేయాలన్న ఆదేశం. కలెక్టర్లు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ కొనుగోళ్లను పర్యవేక్షించాలన్న రాష్ట్ర పౌర సరఫరాల మంత్రి. ఆపరేషన్ సింధూర్ ఇంకా పూర్తి కాలేదని పాకిస్తాన్కు రక్షణ మంత్రి హెచ్చరిక. దాయాది తీరు మార్చుకోకపోతే కఠిన చర్యలు తప్పవన్న రాజ్నాథ్ సింగ్. పాకిస్తాన్కు ఆర్థిక సహాయంపై పునరాలోచించాలని ఐఎంఎఫ్కు సూచన. భారత సైన్యానికి సంఘీభావంగా రేపు హైదరాబాద్లో బీజేపీ తిరంగా ర్యాలీ. ప్రజలు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొనాలని కిషన్ రెడ్డి పిలుపు. రేపటి నుంచి ఐపీఎల్ పునఃప్రారంభం. మొదటి రోజు Bengaluru Royal Challengers, Kolkata Knight Riders మధ్య మ్యాచ్. రాష్ట్రంలో ఇవాళ, రేపు ఉరుములు పిడుగులతో వర్షం కురిసే అవకాశం. పలు జిల్లాల అధికారులను అప్రమత్తం చేసిన వాతావరణ శాఖ.